హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. సో ఈరోజు ఫలక్నామా టెంపుల్కి అయితే వెళ్ళడం జరిగిందండి చాలా డేస్ తర్వాత. సో చాలా రోజుల నుంచి చెప్తున్నారు పవర్ఫుల్ గాడ్ ఒక్కసారి వెళ్ళండి అని. సో ఈరోజు అయితే దర్శనం అయితే అయ్యింది. సో గుడి గురించి చెప్పాలంటే ఫస్ట్ మనం ఎంటర్ అవ్వగానే మనకి కాలభైరవుని దర్శనం అయితే జరుగుతుందండి. సో తర్వాత మనకి ఎదురుగా అమ్మవారు, అలాగే రైట్ సైడ్ మైసమ్మ తల్లి, అలాగే లెఫ్ట్ సైడ్ ఎల్లమ్మ తల్లి. సో ముగ్గురు అమ్మవార్లు ఉంటారనమాట. మధ్యలో మనకి కాళికాదేవి దర్శనం ఇస్తుంది. సో చాలా బాగుందండి గుడి అయితే, చాలా నచ్చింది నాకైతే, పీస్ఫుల్గా అనిపించింది అమ్మవారిని చూడంగానే. సో ఫస్ట్ అయితే భయపడ్డా, కానీ చాలా ప్రశాంతంగా ఉందన్నమాట అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత. సో చాలా జనం ఉన్నారండి, పవర్ఫుల్ గాడ్ కదా. సో ఏదనుకుంటే అది జరుగుతుంది. సో ఇవన్నీ ముడుపులు అనమాట. ఇది మర్రి చెట్టు, మనకి ఊడలకి ముడుపులు అయితే కడుతున్నారు. ఎవరైనా కోరికలు ఏమైనా కోరికలు ఉంటే ముడుపు కట్టి కోరుకుంటారనమాట. సో అలా తర్వాత ఇది వచ్చేసి మనకి ఎల్లమ్మ గుడి టెంపుల్ వెనక పుట్ట ఉంటుంది, నాగదేవత. సో నాగమ్మ తల్లిని దర్శించుకుంటే ఎలాంటి నాగదోషాలు ఉన్నా కూడా పోతాయి అంటారు కదా. అమ్మ నాగదేవత దర్శనం కూడా అవుతుంది. ఎలాంటి కోరికలున్నా తీరుతాయని అంటారండి. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే ఒక్కసారి అయితే దర్శించుకోండి. చాలా పీస్ఫుల్గా అనిపించింది ఈ టెంపుల్ అయితే. ఫస్ట్ అయితే భయపడ్డా, కానీ వెళ్ళొచ్చాక ప్రశాంతంగా ఉంది. ఇంకా అలాగే మనకి దీపారాధన కూడా చేస్తారండి అక్కడ, ఎలాంటి మనకు నెగిటివ్ ఎనర్జీ ఉన్నా వెళ్ళిపోవడానికి. సో ఆల్రెడీ ఫేమస్ అయిన టెంపులే కదా, ఎందుకు వీడియో తీయడం అప్లోడ్ చేయడం అని అనుకోవచ్చు చాలామంది. తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అండి. సో ఎవరైతే ఇంకా తెలియని వాళ్ళు ఉన్నారో సో ప్లీజ్ ఒక్కసారి అయితే దర్శించుకోండి. మీ కోరికలు ఏమైతే ఉన్నాయో సో ఖచ్చితంగా నెరవేరాలని కోరుకుంటున్నా. Thanks for watching my video అండి. So please subscribe my channel. Thank you.